డయల్ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సో ఇది కలియుగం కాబట్టి కలియుగంలో చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఎలాంటి ప్రలోభ పెడుతున్నారు వేరే వాళ్ళకి అంటే, కలియుగంలో మంచి వాళ్ళందరూ ఎదగరు, తక్కువైపోతారు, అంటే అణగారిపోతారు, చెడు చేసిన వాళ్ళే బాగా ఎక్కువ ఎదిగిపోతారు. సో మనం ఇక మంచి చేసినా వేస్ట్ అని చెప్పి మంచి వాళ్ళకి కూడా ఒక ఫీలింగ్ కలిగేటట్టు, మంచి థాట్స్ రావాలంటే భయం వేసేటట్టు చేస్తున్నారనమాట. మరి ఇంతకీ ఇవన్నీ కూడా అసలు నిజమే అంటారా? ఈ కలియుగంలో ఇలానే జరుగుతుందా? సో ఈ వివరాలన్నీ మనకి చాలా చక్కగా వివరించడానికి మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య విద్వాన్, దేవి ఉపాసకులు డాక్టర్ devi shree guruji గారు. గురుగారు నమస్తే.
బ్రహ్మోస్మి.
సో నా ఈ డౌట్ని చాలామంది అనగా నేను కూడా విన్నాను, అని నిజమనే అనుకుంటున్నాను. ఇంతకీ ఇది ఎంత మటుకు కరెక్ట్ అంటారు?
ఇక మీరు ఏ మార్గాన్ని ఎన్నుకున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ మంచే చెయ్యాలి అని అనుకుంటున్నాను.
అదే మార్గంలో ఉండండి. మీరు మంచిగా చేస్తుంటే మీరు తృప్తిగా ఉన్నారా లేదా?
Hundred percent.
ఇక్కడ ధనం అంటే తృప్తి. ఎవరైతే ఏదైనా మీరు అన్నట్టు వేరే మార్గాలను ఎన్నుకొని అధిక డబ్బును సంపాదించి ఇతరులకి మోసం చేసి ఎలాగైనా ఈరోజు ఆనందంగా ఉండాలి అంటే ఆ ఒక క్షణిక ఆనందం మాత్రమే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు తృప్తిగా అయితే ఉండరు. ఏ కారణానికి అధర్మాన్ని ఎన్నుకున్న వాళ్ళు ఎప్పుడూ తృప్తిగా జీవించరు. ప్రపంచానికి బహిరంగంగా బయటికి వాళ్ళ దగ్గర కోట్లు ఉండొచ్చు, ఆస్తి ఉండొచ్చు, అంతా ఉండొచ్చు, కానీ ఆ కర్మఫలం అనేది ఖచ్చితంగా వాళ్ళు తృప్తి లేని జీవితం, మనస్సాక్షి ఒప్పుకోకుండా ఉండే జీవితం అయితే వాళ్ళు అనుభవిస్తూనే ఉంటారు. అది సహజమే. తర్వాత మీరు ఇక్కడ అడిగిన ప్రశ్నకి చాలా సమాధానాలు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ఎంత కష్టపడినా అభివృద్ధి చెందరు, అధర్మాన్ని ఎన్నుకున్న వాళ్ళు అభివృద్ధి అని.
అవును.
అంటే ఎందుకంటే ఇది కర్మ సిద్ధాంతం. మనం వెనుక జన్మలో చేసిన కర్మఫలాల వల్ల ఇక్కడ అప్పు తీరుపుతూ ఉంటాం అంతే. వాళ్ళు అక్కడ ఆ కర్మఫలం వల్ల ఇక్కడ ఎంత ప్రాప్తించాలో అంత ప్రాప్తిస్తూ ఉంటుంది. ఇక వంద జన్మాలు అయ్యేంత డబ్బు ఇక్కడే ఒకే జన్మలో అతను సంపాదించాడు అనుకోండి, ఇంకా నైంటీ నైన్ జన్మాలు అతను భిక్షకుడే, అతని దగ్గర ఏమి ఉండదు, ఒక్క రూపాయి కూడా సంపాదించాడు. అంటే ఈ పురుషార్థాల్లో ఈ అర్థం సంపాదించేది కూడా ఇంత అని ఉండిన తర్వాత ఆయన అంతే, ఎన్ని జన్మలు ఎత్తినా అతను end end of the life అంటే ఇంకా వెయ్యి జన్మాలున్నా ఆ వెయ్యి జన్మాలు కావాల్సినది ఇక్కడ సంపాదించినాడంటే ఇంకా మిగతా జన్మల్లో అతను శూన్య స్థానంలోనే ఉంటాడు. ఆ ఒక దీంట్లో దాని నుంచి అన్నీ కూడా ఈక్వల్గా మెయింటైన్ చేయాలి. అన్నీ కూడా ఏది అధికమైనా అది సమస్యే. ఇక మీరు అడిగిన ప్రశ్నలో చాలామంది కష్టపడుతూ ఉంటారు, ఎందుకు ప్రతిఫలం లేదు అంటే వాళ్ళు సరైన దారిని ఎన్నుకోలేదు. ఇప్పుడు మనకి తెలుగులో ఒక సామెత ఉంది, దిశ మారితే దశ మారుతుంది.
అవును.
ఇప్పుడు ఒక బోట్ ఉంటుంది, ఆ బోటు నీళ్ళపైన అయితే వేగంగా వెళ్తుంది, దాన్ని రోడ్లో పెడితే మనమే దాన్ని లాక్కెళ్ళాలి, మనమే మోసుకెళ్ళాలి.
హ్మ్. అవును. అవును.
అదే నీళ్ళలో పెట్టేస్తే మనల్ని అది తీసుకెళ్తుంది.
అవును.
అలా వాళ్ళు సరైన మార్గాన్ని ఎన్నుకోకపోయినప్పుడు వాళ్ళ జీవితం కష్టంలో వెళ్తూ ఉంటుంది.
హుహు. హ్మ్.
ఆ సరైన మార్గాన్ని ఎన్నుకోవాలి. అందరికీ అన్ని మార్గాలు అచ్చరావు, అందరికీ వ్యాపార లక్షణాలు ఉండరు, అందరూ వ్యవసాయం చేసి విజేతలు అవ్వరు, అందరూ రాజకీయంలో పైకి రారు, అందరూ యుద్ధాలు చేయలేరు, అలానే అందరూ టీచర్స్ అలా అవ్వలేరు.
అవును. హ్మ్.
వాళ్ళకి ఏదైతే నిజమైన దారి అనేది ఉంటుందో దాని గురుముఖాంతరం తెలుస్తారు.
హ్మ్.
ఇప్పుడు మనం స్కూల్కి వెళ్తూ ఉంటాం, ఇతనిలో ఈ నాలెడ్జ్ ఉంది, ఇది ఇతన్ని ఇది చేయించండి అంటాం, ఇతను సంగీతం బాగా పాడతారు, విద్వాంసు అవుతాడు, దాంట్లో వాళ్ళ పేరు ప్రతిష్ట వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా మనలో మనం ఏ దారిలో వెళ్తామో అది ఆ దారి మనకు కరెక్ట్ అయినదైతే అందులో వాళ్ళు విజేతలే.
హ్మ్. హుహు.
దారి రాంగ్ అయినప్పుడు వాళ్ళు ఎంత ప్రయత్నించినా జరగదు. ఇప్పుడు మనకి ఉత్తర ధ్రువానికి వెళ్ళాలి అని చెప్పి తూర్పు పరమట జ్ఞానం తెలియకుండా దక్షిణ వైపు ప్రయాణం చేసి నాకు హిమాలయాలు రాలేదు అంటే ఎక్కడి నుంచో వస్తాయి తల్లి, రావు.
హ్మ్. హ్మ్.
ఇది నిజంగా అందరూ న్యాచురల్గా మనం ఆలోచించే విషయం ఇది. సాధారణంగా అందరికీ ఈ ప్రశ్నలు వస్తాయి, మేము ఎంతో కష్టపడతాం, ఎందుకు మనం ఇలా అయిపోయామని.
హ్మ్.
అన్నీ కూడా కర్మ ఆధారం ఉంటుంది. దాని నుంచి ఎవరు ఏ కర్మను ఆచరిస్తుంటారో ఆ ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వాళ్ళు అనుభవిస్తారు. నిదానంగా అయినా అది రానే వస్తుంది.
హుహు.
అలా అని చెడు మార్గాన్ని ఎన్నుకునేదొద్దు, ఎవరికి చెడు చేసేదొద్దు.
హ్మ్.
మీరు ఏదైతే ఇది కాలేదా ఇంకోటి, లేదా అది అచ్చరా లేదా ఇంకోటి ఏదైనా ట్రై చేయండి, కష్టపడి ఎదగడానికి ప్రయత్నించండి.
హ్మ్.
మీరు ఏదైతే ఆచరిస్తే మీకు ఆనందంగా ఉంటుందో అది మీకు కలిసి వస్తుంది, అంతే.
హ్మ్. ఓకే.
ఇష్టపడి చేయాలి ఏ పనైనా.
హ్మ్.
కష్టపడి చేసేవాడు ఎప్పుడూ పైకి రాడు.
హుహు.
ఇష్టపడి చేసేవాడు ఎంత కష్టమన్నా దాన్ని ఇష్టపడి అతను పైకి వస్తాడు.
హ్మ్.
ఇప్పుడు రారాజు అంటాం రైతుల్ని, ఎందుకు అంటే వాళ్ళు ఆ వ్యవసాయాన్ని ఇష్టపడి చేస్తారు ఎంతో ప్రేమతో, అందుకు వాళ్ళు బాగా డెవలప్మెంట్ అవుతారు.
అవును. ఇష్టపడి. అవును.
అదే ఒక ఎకరా పెట్టుకొని లేదో పది ఎకరాలు ఉన్నా నేను కష్టపడుతున్నా కష్టపడుతున్నా అంటాడు, పాపం అతని వల్ల అవ్వదు. ఎందుకంటే అతను కష్టపడుతున్నాడు కానీ దాన్ని ఇష్టపడట్లే. అలా ప్రతి ఒక్కటి కూడా ఎనర్జీస్ ఉంటాయి, దాని నుంచి మనం తీసుకునే విధానాన్ని బట్టి అది అర్థమవుతుంది.
హుహు.
ఖచ్చితంగా అందరూ సన్మార్గాన్ని ఎన్నుకోండి. కానీ ఒకటే, ఎవరైతే ఈ నెగిటివ్ థాట్స్, నెగిటివ్ వేలో డబ్బులు సంపాదించాలని ఒకరు మోసం చేసి అబద్ధం చెప్పి ఒకరికి హింస పెట్టి ఇలాంటి చేసేవాళ్ళు ఎప్పుడు కూడా తృప్తిగా అయితే జీవించరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తృప్తిగా నిద్రపోరు, తృప్తిగా భోజనం తినరు, తృప్తిగా అయితే ఉండరు. క్షణిక సుఖం కోసం, బహిరంగ సుఖం కోసం వాళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఆంతరికంగా వాళ్ళైతే సుఖం లేదు.
వావ్! నా డౌట్‌నయితే క్లియర్ చేసేసాను. I guess మీ డౌట్‌ని కూడా క్లియర్ అయిపోయింది. క్లియర్ చేసేసారు అని చెప్పి అనుకుంటున్నాను. ఖచ్చితంగా మనం మంచి మార్గాన్ని ఎంచుకుందాం. మంచే చేద్దాం. మంచే పాటిద్దాం. ధన్యవాదాలు గురువుగారు.